Audio Jungle.
నమస్కారం, AtoZ TV Telugu news కి స్వాగతం. మన నిగ్రహాన్ని, ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకుండా ఏదైనా వినగలిగే సామర్థ్యం ఉంటుందంటే కేవలం విద్య మాత్రమే అని, ప్రపంచాన్ని మార్చాలంటే శక్తిగల ఆయుధం విద్య ఒకటే అని నూతనంగా బాధ్యతలు చేపట్టిన మండల విద్యా అభివృద్ధి అధికారి గుమ్మడి లక్ష్మీనారాయణ అన్నారు. మహబూబాబాద్ జిల్లా కొత్తగూడ మండలంలోని గత కొన్ని సంవత్సరాల నుండి ఇన్ఛార్జ్ మండల విద్యాధికారుల పర్యవేక్షణలో సాగింది.
సమస్యను గుర్తించిన ఉన్నతాధికారులు ఫుల్ అడిషనల్ ఛార్జ్ బాధ్యతలు అప్పగించిన వారిని మండలంలోని ఏదులపల్లి జిల్లా పరిషత్ పాఠశాలలో ప్రధానోపాధ్యాయులుగా విద్యను అభ్యసిస్తున్న గుమ్మడి లక్ష్మీనారాయణను మండల విద్యా అభివృద్ధి అధికారిగా బాధ్యతలు అప్పగించారు. ఈ సందర్భంగా మండల కేంద్రంలోని విద్యా వనరుల కేంద్రంలో ఎంఈఓ గుమ్మడి లక్ష్మీనారాయణ నూతన మండల విద్యా శాఖాధికారిగా బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఉపాధ్యాయ సంఘాల నాయకులు, కాంప్లెక్స్ ప్రధాన ఉపాధ్యాయులు, ఎంఆర్సీ సిబ్బంది పుష్పగుచ్చాలు అందించి, శాల్వాలతో సత్కరించి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా గుమ్మడి లక్ష్మీనారాయణ మాట్లాడుతూ మండల వ్యాప్తంగా పాఠశాల విద్యా అభివృద్ధికి కృషి చేస్తానన్నారు. పాఠశాలల పర్యవేక్షణను పెంచి పాఠశాలలో సమస్యలతో పాటు ఉపాధ్యాయుల సమస్యలను పరిష్కరిస్తూ విద్యాభివృద్ధికి కృషి చేస్తానన్నారు. పాఠశాలలో ఎలాంటి సమస్య వచ్చినా వెంటనే తన దృష్టికి తీసుకురావాలని అన్నారు.